హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వైజాగ్ వెళ్ళామండి. మా నా మా అమ్మగారు తమ్ముడు పోయిన సంవత్సరం చనిపోయారనమాట. అక్కడికి ఈరోజు బట్టలు పెట్టడం అని చెప్పి ఫంక్షన్ అని వెళ్ళామండి అందరం కూడా. దిగుతున్నాం కదా, మా తోటికోడళ్ళు, మా తోటికోడలు గారి పిల్లలు అందరిని ఇంటికి తీసుకెళ్తున్నాను చూడండి. మా మామయ్య గారు మనవడు అనమాట. నాకు మనవడే అవుతాడండి. ఈడు మా మామయ్య చనిపోయినాడు కడుపులో ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఎయిత్ మంత్ వచ్చిందండి. చిన్న బాబు చూడండి, కొంచెం మా మామయ్యలాగా ఉంటారు కూడా. మా అమ్మమ్మ మా తాతయ్య గారునండి. వాళ్ళ చిన్న అబ్బాయి, ముగ్గురు అబ్బాయిలు అనమాట అండి. ఒక అబ్బాయి హౌస్ అనమాట ఇది. చాలా బాగా సర్దిరి చూసారా, చిన్నపిల్లలు ఉన్నా సరే బాగుంది, బాగా సర్దుకున్నారండి నీట్గానే. అందుకని వీడియో తీశాను అనమాట. వీడు పెద్ద మా మూడో అబ్బాయి కొడుకండి, మనోడు ఆటలాడేస్తున్నాడు చూడండి ఎలా కూర్చున్నాడు. ఇదంతా వంట కదండి, బాగుంది కదా. ఈడు మా మామయ్యలాగే ఉన్నాడు కానీ మా మామయ్య గారు తెల్లగా ఉండేవారండి. కానీ ఈడు కొంచెం నలుపు, కానీ తనలాగే ఉన్నాడు. అందరూ లోపల సెట్ అయిపోయామండి, కూర్చున్నాం అనమాట. బయట ఫోటో పెట్టి అన్నీ సర్దారు. ఇటు చూడండి, కొబ్బరికాయలు అలా పట్టుకుని ఆడేస్తున్నాడు. ఈ ఇద్దరు పిల్లలు ఈ చిన్నోడు పిల్లలు అనమాట. బాగా సర్దారని మళ్ళీ తీస్తున్నానండి. నీట్గా సర్దుకున్నారు కదా. చాలా బాగుందని సింపుల్గా ఉందన్నమాట హౌస్ కూడా. ఎక్కువగా పని లేకుండా ఈవిడేండి ఈ ఇంటి కోడలు, ఈవిడ పెద్ద ఆవిడండి. పోయిన సంవత్సరం కూడా తీసాను వీడియోస్, మా అమ్మ మామయ్య చనిపోయినప్పుడు. అవి కూడా అందరూ వెళ్ళామండి. అది వాడు దండం పెట్టుకుంటున్నాడు కదా, పెద్ద అబ్బాయి అండి. కోడలు పెద్ద కోడలు పెద్ద కొడుకుని.
పిల్లలండి. వీడు రెండోవాడు ఈ ఫోన్ పట్టుకున్నాడు కదా. వాళ్ళ ఆవిడ అక్కడ బ్లూ సారీ కట్టుకుందండి కొంచెం ఫ్రంట్. లాస్ట్లో చెప్తాను, ముగ్గురు కోడల్లోనండి సర్దుతున్నారు మావి ఫోటో దగ్గర. పిల్లలండి ముగ్గురికి కూడా మగపిల్లలే. మా అత్త కూడా లోపల ఉన్నారండి, ఇందాక చూపించాను, మళ్ళీ వీడియోలో కనబడతారు. అది కూడా పక్కన కూర్చున్నారు చూడండి, నుంచున్నారు. గ్రీన్ కలర్ చీర ఎదురుకు నడిచి వస్తున్నారు కదా తను, అది దండం పెట్టుకుంటున్నారు. చిన్నోడు ఎలా పెట్టేసుకుంటున్నాడు దండం చూడండి. పిల్లలు తాతగారికి దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకోటి తను వైలెట్ కలర్ సారీ తను రెండో కోళ్ళండి. తను ఆరెంజ్ కలర్ చీర వస్తుంది, తను చిన్నదనమాట. ముగ్గురు కోడళ్ళండి. పోయిన సంవత్సరం మామయ్య చనిపోయినప్పుడు పెడదామంటే ఇంక ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం అంటే అవదండి. యూట్యూబ్ ఛానల్ గురించి అని పెట్టుకోవడం తప్ప ఇలాంటివి పెట్టుకోలేం కదండి. ఇది తిన్న ఒక మా తోటికోడలండి, తిన్న కూడా మా చుట్టాలందరూ కలిసిన అకేషన్స్ కదా అనేసి షేర్ చేస్తున్నాను అంతే అండి, ఏ ఉద్దేశం లేదు. తిన్న ఒక తోటికోడలు అవుతారండి మా మామయ్య ఎలా ఆవిడ కూడా. ఈ అన్నయ్య అవుతారు మా అత్తకి తమ్ముడు అండి. ఈ మా తోటికోడలు, మా తోటికోడలు గారు అమ్మాయి, అటు పక్క తోటికోడలు గారు కోడలండి. మా అత్తకి తమ్ముడు భార్య అనమాట అండి. ఇది చిన్నోడండి, చూసారు కదా, కోడలు ముగ్గురుని, పెద్ద కోడలు రెండో కోడలు అండి. మా ఆడపడుచు గారు అండి వెనకట్ల, మా పిన్ని కూడా అవుతుంది. అంటే దగ్గర వాళ్ళు అందరూ కూడా మాకు.
హారతిస్తున్నారండి. బట్టలన్నీ పెట్టేసి దండం పెట్టుకున్నారండి. మాకేంటి ఆనవాయి అంతా కూడా చేశారనమాట. దూరం కదండి, చాలామంది వెళ్ళాలి. ఇంకా కొంచెం ఇప్పుడు వాతావరణం బాగోక ఇంకా కొంచెం మంది వెళ్ళామండి. బాగా చేసారు, సింపుల్గా చేసుకున్నా బాగా చేసుకున్నారండి పిల్లల ముగ్గురు కూడా. మా మామయ్య గారు ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం అండి. భోజనాలు అనమాట పైన పెట్టారండి, మేడ పైన. భోజనాలు చూసారు కదా, పెరుగు, సాంబారు, రైసు, వాటర్ అంతా కూడా పిల్లలే వడ్డించారండి చాలా బాగానే. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని, మా చుట్టాలు కాకుండా చుట్టుపక్కల వాళ్ళని, షాపు అది ఉందండి వాళ్ళకి, షాప్లో పనిచేసే వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా కొద్దిగా తీసానండి వీడియో, మొత్తం తీయలేదు. జనం బాగా వచ్చారనమాట. అప్పుడు నేను భోజనం చేస్తున్నాను. బాగానే వచ్చారండి జనాలు. అది కూడా సింపుల్గా తేల్చుకున్నారు చెప్తున్నాను కదండి. కోడలు ముగ్గురునండి. ఇప్పుడు చెప్పాను కదండి, పోయిన సంవత్సరం భోజనాలు అనమాట. పోయిన సంవత్సరం అంతా కూడా కళ్యాణ మండపం తీసేశారండి. అలా హౌస్లో అంటే చిన్నవి కదా, అందరు చుట్టాలు అందరూ కూడా వచ్చారనమాట. అప్పుడు అంతా కూడా చాలా జనాన్ని పిలుచుకున్నారు. ఇప్పుడు బాగా చేశారండి. పోయిన సంవత్సరం కూడా అప్పుడు మేము జనాలు బాగానే వేరు వేరు ఊర్ల నుంచి అది దూరం చిన్న వాళ్ళు చుట్టాలు అందరూ కూడా. మా మామయ్యకి మా మామయ్య వాళ్ళు ముగ్గురండి, అక్క చెల్లెలు ఇద్దరు, మొత్తం ఐదుగురండి. మా తాతయ్య వాళ్ళు వీళ్ళందరూ మా పిల్లలు మనవలండి వీళ్ళందరూ కూడా. ఇంకా పిల్లలు కొద్దిమంది వచ్చారు, అందుకని అలా తీసాను మరి వీడియోలు. చిన్న చిన్న పిల్లలు చూసారా, అందరూ కూడా సరదాగా తిరుగుతా పిల్లలు, మా పిల్లలందరూ చూడండి. ఇదంతా వీడియో అంతా పెడతాను. అప్పుడు పోయినసారి చేసిన వీడియో అనమాట అండి ఇదంతా కూడా. ఇదంతా మా ఫ్యామిలీ కదా అని చూడండి మామూలుగా పెట్టాను అంతే అండి. ఇలాంటి పెట్టడం అంటే మా వాళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పేసి చూడండి అందరూ కూడా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
ఒకసారి చూడండి.